శ్రీమన్మహాభారతము నూట నలభై నాలుగవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఇరవై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, మహర్షులందరూ కుంతీదేవిని మాద్రిని మీరిద్దరూ ఇప్పుడు సహగమనము చేయడానికి వీల్లేదు. మీరిద్దరూ కలిసి పాతివ్రత్యాన్ని ఆచరిస్తూ మీ పిల్లలు చాలా చిన్న పిల్లలు కనుక వారిని జాగ్రత్తగా చూసుకోండి. మిమ్మల్ని మేమంతా కలిసి హస్తినకు తీసుకుని వెడతాం అని మహర్షులు అనగానే కుంతీదేవి ఈ రకంగా అంటూ ఉంది. యథా పాండోశ్చ నిర్దేశ తథా విప్రగణస్య చ. పాండురాజు ఆదేశిస్తే ఏ రకంగా మేము పాటిస్తామో, ఓ బ్రాహ్మణోత్తములారా, మీ ఆదేశాన్ని కూడా మేము శిరసావహిస్తాం, మీరు చెప్పినట్టే చేస్తాం. మీరు చెప్పినట్టు చేస్తేనే అది మాకు, మా భర్తకు, భర్తుశ్చ మమ పుత్రాణం మమ చైవ న సంశయః శోభనం పరం. మాకు, మా భర్తకు, మా పిల్లలకు అందరికీ శ్రేయోదాయకం అని నేను భావిస్తాను, అందులో సంశయమే లేదు అంటూ కుంతీదేవి అన్నది. ఇక ఆ తర్వాత మాద్రి ఈ రకంగా అంటూ ఉంది. పుత్రుల యొక్క యోగక్షేమాలను చూసుకోవటములో కుంతీదేవి సమర్థురాలు. అయితే కుంతికి కుంతిభోజుడు అండగా ఉన్నారు, ఇక వృష్ణి వంశస్థులందరూ అండగా ఉన్నారు. అందుకని ఓ కుంతి, పిల్లలను పెంచటములో నీ అంత సామర్థ్యము నాకు లేదు. నన్ను భర్తతో పాటు వెళ్ళనివ్వు, నాకు తృప్తి కలుగుతుంది అప్పుడే. భర్తను అనుసరించి పతిలోకానికి వెళ్ళడానికి పెద్దదానవైనటువంటి నువ్వు నన్ను అనుమతించవా అని మాద్రి కుంతీదేవికి నకుల సహదేవులను అప్పగించింది. ఇక మహర్షులందరికీ నమస్కరించి పాండవులందరినీ కౌగిలించుకొని తన కుమారులను మాటిమాటికి శిరస్సు మీద ముద్దు పెట్టుకొని యుధిష్ఠిరుడిని దగ్గరగా తీసుకొని యుధిష్ఠిరుడి యొక్క చెయ్యి పట్టుకొని ఈ రకంగా అంటూ ఉంది. ఓ యుధిష్ఠిరా, మీకు అసలు తల్లి కుంతే, నేను దాదిని మాత్రమే. మీ తండ్రి ఇప్పుడు చనిపోయాడు, నువ్వే పెద్దవాడివి, మిగతా వారికందరికీ నువ్వు తండ్రి వంటి వాడివి. పెద్దల మాటలను పాటించినటువంటి వారు ఏనాడూ నశించరు, పరాభవాలకు లోను కారు. ఓ యుధిష్ఠిరా, చక్కగా పిల్లలను తమ్ముళ్లను చూసుకుంటూ గురుసేవ చేస్తూ ఉండు అని మాద్రి యుధిష్ఠిరునితో అని కుంతీదేవికి పదే పదే నమస్కరించి ఇక ఇంకా ఈ రకంగా అంటూ ఉంది. ఓ కుంతీ, నువ్వు ధన్యురాలివి, నీ వంటి స్త్రీ మరొక్కతి లేనే లేదు. యశోవంతులు కీర్తిమంతులైనటువంటి ఈ ఐదుగురు కుమారుల బలాన్ని, తేజస్సును, యోగాన్ని, మాహాత్మ్యాన్ని నువ్వు రాబోయే రోజుల్లో చూస్తావు. మహర్షుల సన్నిధిలో నేను ఈ మాట అంటున్నాను. స్వర్గానికి వెళ్ళాలి అని కోరుకుంటున్నటువంటి నేను చెప్పే ఈ మాటలు ఏనాటికి వ్యర్థము కానే కావు. ఓ కుంతి, నువ్వు నాకంటే పెద్దదానివి, నీకు నమస్కరిస్తున్నాను, నీ అనుమతి కోరుకుంటున్నాను కుంతి. నేను ధర్మాన్ని, స్వర్గాన్ని, కీర్తిని పొందడానికి తగినటువంటి సహకారాన్ని నువ్వు నాకు అందించవా? నువ్వు ప్రయత్నిస్తే తప్పకుండా అది లభిస్తుంది. మనస్సులో మరొక్క ఆలోచన పెట్టుకోకు కుంతి అని మాద్రి అనగానే కుంతీదేవి కన్నీటితో ఈ రకంగా అంటూ ఉంది. ఓ మాద్రి, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కనుక నీకు అనుమతిస్తున్నాను. ఓ విశాలాక్షి, స్వర్గములో నేడే నీకు భర్తృ సమాగమము లభిస్తుంది. నువ్వు స్వర్గములో భర్తతో కలిసి ఆనందంగా ఉండు అని కుంతీదేవి మాద్రితో అంటోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.